హాయ్, హలో, నమస్తే. నేను మీ అనూష. ఫ్రెండ్స్, మరో గుడ్ న్యూస్తో విత్ మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, గోల్డ్ రేట్ తగ్గింది అంటున్నారు. ఎంత తగ్గిందో ఏంటో తెలుసుకుందామా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టేయండి. బ్యూటిఫుల్ డిజైన్స్ రింగ్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ గోల్డ్ రేట్ తగ్గింది. ఎంత తగ్గింది? చాలా తగ్గిందని చెప్తున్నారు కొంతమంది, చాలా చాలా తగ్గిపోయిందని చెప్తున్నారు. ఇంతకీ ఎంత తగ్గిందో తెలుసుకుందామా? కేంద్రంలో వచ్చిన బడ్జెట్ ప్రకారం ప్రభావం వలన మన గోల్డ్ రేట్స్ అయితే అండ్ సిల్వర్ రేట్స్ అయితే తగ్గిపోయాయి. ప్రజెంట్ గ్రామ్ రేట్ ఎంత ఉందో తెలుసా? Seven thousand above eight seven thousand eight hundred nine hundred ఉన్న గోల్డ్ రేట్ కాస్త సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి. ఒక గ్రామ్ రేట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు మాత్రమే ఉంది ప్రజెంట్. ఇంకా తగ్గుతుందని చెప్తున్నారు మన నిపుణులు. ఎయిట్ గ్రామ్స్ సవరి బంగారం యాభై రెండు వేల రూపాయలకు మాత్రమే వస్తుందండి. అలాగే టెన్ గ్రామ్స్ బంగారం సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. మొన్నటి వరకు చాలా చాలా ఆకాశాన్ని అంటేసాయి అనుకున్నాం కదా, కాకుండా ఇప్పుడు కొంచెం కాస్త కాస్త తగ్గుతూ వస్తుందండి. అలాగే ఇంకా తగ్గుతాయని చెప్తున్నారు. సిల్వర్ రేట్ అయితే eight hundred nine hundred nine hundred above ఉన్న సిల్వర్ రేట్ అయితే ఒక టెన్ గ్రామ్స్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. సిల్వర్ రేట్స్ అలాగే గోల్డ్ రేట్స్ బాగా తగ్గి ఇంకా తగ్గుముఖం పడుతుందని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి, సామాన్య ప్రజలకు కూడా కొనుక్కునే అంత రేటుకి వస్తుందండి గోల్డ్ రేట్. ఫ్రెండ్స్, డిస్ప్లే అవుతున్న పిక్స్ అన్నీ మీకు యూస్ఫుల్ అవుతాయని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా కావాలంటే డిజైన్స్ని స్క్రీన్ షాట్స్ తీసుకొని గోల్డ్ తయారు చేయించుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్యూటిఫుల్ డిజైన్స్తో మీతో షేర్ చేసుకున్నాను. సీజెడ్ స్టోన్స్ విత్ అన్కట్ డిజైన్స్తో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఆర్నమెంట్స్ అయితే చాలా బాగున్నాయి కదా. డిజైన్స్ చూడండి, చాలా కనువిందు చేసేంత.